ఘట్కేసర్ మున్సిపాలిటీ పరిధిలోని గురుకుల కళాశాలలో గదులు తక్కువగా ఉన్న కారణంగా డైనోవాక్సన్ బయోలాజికల్ ప్రైవేట్ లిమిటెడ్ కంపెనీ యజమాని రాజు కళాశాలలోని గది నిర్మాణానికి విరాళంగా పది లక్షల రూపాయలతో సిఎస్ఆర్ ఫండ్ ద్వారా అదనపు గదుల నిర్మాణం కొరకు ఘట్కేసర్ చైర్పర్సన్ ముల్లి పావని జంగయ్య యాదవ్ విజ్ఞప్తి మేరకు భూమి పూజ చేయడం జరిగింది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా మాజీ ఎమ్మెల్యే మలిపెద్ది సుధీర్ రెడ్డి హాజరయ్యారు. ఈ సందర్భంగా మాట్లాడుతూ పది లక్షల రూపాయలు విరాళంగా అందజేసిన డైనో కంపెనీ యజమాని రాజుకు ధన్యవాదాలు తెలిపారు. ఈ కార్యక్రమంలో స్థానిక కౌన్సిలర్ బర్లా శశికళ, దేవేందర్ ముదిరాజ్, కడుపల్ల మల్లేష్, కుతాడి ఎన్ఎఫ్ఎస్ నగర్ మాజీ సర్పంచ్ మెడబోయిన వెంకటేష్, రాజబోయిన యాదగిరి, కాంగ్రెస్ పార్టీ ప్రధాన కార్యదర్శి బర్ల రాధాకృష్ణ, నాగరాజు తదితరులు పాల్గొన్నారు.
ఎవరు అఫీషియల్?
ఈడ ఇది ప్రైవేట్ ప్రైవేట్ అందరూ
అఫీషియల్ ఎవరు అంటున్నా? ఏయ్, వాళ్ళు హెచ్
అఫీషియల్ అని నోరు నోరు జారింది. డొనేట్
హెచ్చులు వాళ్ళు. అఫీషియల్ అంటే నువ్వు నౌకర్దారి, ఈమె ఆయన హెచ్చే.
ఎవరు ఆమె ఇద్దరే ఇక్కడ అందరు వచ్చే ఉంటారు. వాళ్ళిద్దరే. ఇప్పుడు నువ్వు ఆమెనే పనులు ఆయన ఊరుకుంటాడా?
ఘట్కేసర్కు ఎంతో చేస్తున్నారు ఆయన. ఆయన మంచిగా ఉండాలి, ఆయన ఆరోగ్యాలతో మంచిగా సంతోషంగా ఉండాలని నాకు ఆ దేవుణ్ణి ప్రార్థిస్తున్నా. అదేవిధంగా మా ఘట్కేసర్ గ్రామ పంచాయతీలో కూడా మనకు సార్ ట్రాక్టర్ కూడా ఇవ్వడం జరిగింది మున్సిపల్ గ్రామ పంచాయతీకి. మరియు మన ఉర్దూ మీడియం స్కూల్లో కూడా సార్ అడగంగానే అబ్బసాని యాదగిరి యాదవ్ గారు ఆయన సమక్షంలో సార్ దగ్గర పోయి అడగంగానే ట్రాక్టర్ ఇవ్వడం జరిగింది. మళ్ళా స్కూల్లో టీచర్ లేకు కొరత ఉన్నందున సార్కి అడగంగానే ఆ ఒక అమ్మాయి టీచర్ టీచర్ని పెట్టి ఆ టీచర్ జీతం కూడా సారు సొంత ఖర్చులతోటి ఇవ్వడం జరిగింది. అదే కాకుండా మన ఘట్కేసర్ల ప్రతి సంవత్సరం హెల్త్ క్యాంప్ పెడుతున్నారు సారు. దాని వలన కూడా మనకు ఎన్నో ప్రయోజనాలు ఉన్నాయి సార్. గవర్నమెంట్ ఆడ శివరెడ్డిగూడెం శివరెడ్డిగూడెంలో కూడా సారు స్కూల్ కట్టించిండు. ఆడ మస్జిద్ దగ్గర కూడా కట్టించడం జరిగింది లోపల హై స్కూల్లో. అదే విధంగా ఈరోజు వచ్చి మన గురుకుల్ కళాశాలలో ఒక రూము వేయడానికి పది లక్షల రూపాయలు కేటాయించినందుకు సార్కు చాలా చాలా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఈ కార్యక్రమానికి విచ్చేసినటువంటి మన మాజీ ఎమ్మెల్యే గారు మలిపెద్ది సుధీర్ రెడ్డి గారికి మరియు మున్సిపల్ చైర్పర్సన్ ముల్లి భవాని జంగ యాదవ్ గారికి మరియు వచ్చిన నాయకులందరికీ హృదయపూర్వక వందనాలు తెలియజేస్తున్నాను.
మేరకు సిఎస్ఆర్ ఫండ్స్ కింద మా కాలేజీకి పది లక్షల నిధులతోటి మంచి ఒక హాల్ కట్టించినందుకు ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు. తర్వాత ఇక్కడ ముఖ్యంగా ఈ ఘట్కేసర్ పరిసర మండల విలేజెస్ అంతటికి కూడా మన ఒక్క జూనియర్ కాలేజీ ఉంది, గవర్నమెంట్ ఎయిడెడ్ కాలేజీ. ఇక్కడ ఇరవై నాలుగు ఎకరాలతో విస్తీర్ణంతో చాలా బాగా ఉంది. దీన్ని అంతా అందరూ కూడా నిధులు కొంచెం వెచ్చించి పేద విద్యార్థులందరికీ అనేక రకాలుగా సహాయపడుతున్నారు. ముఖ్యంగా రాజుగారికి ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు. పది లక్షల రూపాయలతోటి సిఎస్ఆర్ ఫండ్స్ మాకు హాల్ కట్టించి పిల్లలకి ఇంతకుముందు కూడా హెల్ప్ చేసినారు. కొంచెం భవిష్యత్తులో కూడా మాకు అన్ని ఆయన యొక్క ఆదరాభిమానాలు ఉంటాయని, సార్కి మంచి ఆరోగ్యం, వాళ్ళ కంపెనీ అభివృద్ధి చెందాలని ప్రత్యేకంగా భగవంతుని ప్రార్థిస్తూ, గురుకులు దినదినాభివృద్ధి చెంది మళ్ళా ఇక్కడ ఉన్నటువంటి మండలాల్లో వెయ్యి మంది రెండు వేల మంది విద్యార్థులు కూడా ఇక్కడ అకామిడేట్ చేసేటువంటి అవకాశాలు ఉన్నాయి. భవిష్యత్తులో ఆ విధంగా వచ్చి సమాజానికి ఇది బాగా ఉపయోగపడాలని ఒక ప్రిన్సిపల్గా
ప్లే ప్లే గ్రౌండ్ కూడా బాగా ఏర్పాటు చేయాలని ఉద్దేశం ఉండేది.
ప్లే గ్రౌండ్ మీరందరూ కూడా విలేకరులు, ముఖ్యంగా మీకు కూడా బాధ్యత ఉంది, సోషల్ రెస్పాన్సిబిలిటీ. ఎందుకంటే గ్రౌండ్ ఇరవై నాలుగు ఎకరాలు ఉంది. పూర్తి స్థాయిలో దీనికి వినియోగంలోకి తీసుకురావడానికి మీ వంతుగా మీ మీడియా ఛానల్స్ కూడా కృషి చేసి ప్రజాప్రతినిధుల దగ్గర మీరు కూడా ఇన్ఫ్లుయెన్స్ చేసి దీన్ని అభివృద్ధి చెందాలని చేసేటట్టు చేయాలని మనం చేసుకుంటూ
అందరూ కంపెనీ పెట్టి నలభై సంవత్సరాలు అవుతుంది. గత నాలుగైదు సంవత్సరాల నుంచి మేము సిఎస్ఆర్ స్కీమ్ చేస్తున్నాం గవర్నమెంట్ తరఫున. Social responsibility C R C R S social responsibility service, corporate responsibility service కింద చేస్తాం అన్నమాట. ఇక్కడ ఘట్కేసర్లో స్కూల్ ఒకటి చేసాం, రెండేమో హెల్త్ క్యాంప్ చేసాం ఘట్కేసర్లో. తర్వాత లాస్ట్ ఇయర్ నారాయణ రెడ్డి గారు అప్రోచ్ అయితే అది అది ఏడు లక్షలు ఎంతో ఉందని చెప్పి నేను మా విలేజ్ నేటివ్ ప్లేస్లో గోపల్లి అని వెస్ట్ గోదావరి డిస్ట్రిక్ట్ ఉండి ఉండి మండలం కాళ్ళ మండలం కోపల్లి గ్రామంలో ఒక లెవెన్ ల్యాక్స్ ఇచ్చి skill development twenty five computers కొనిచ్చి అందరికీ స్కిల్ డెవలప్మెంట్లో ట్రైనింగ్ ఎస్ఎల్సి వాళ్ళకి ట్రైనింగ్ ఇచ్చి వాళ్ళకి సర్టిఫికేట్లు ఇస్తారు అనమాట. సర్టిఫికేట్లు తీసుకుని వాళ్ళు ఉద్యోగాలు అవి చేసుకుంటారు. లాస్ట్ ఇయర్ నారాయణ రెడ్డి గారు కాకుండా ఈ సంవత్సరం వచ్చి కూడా అప్రోచ్ అయ్యారు. అప్రోచ్ అవుతే నేను టెన్ ల్యాక్స్ అది ఫండే టెన్ ల్యాక్స్ ఉందా, అది కాకుండా నారాయణ గారు ఇదే అమౌంట్తో బోర్ అది వేస్తే వాటర్ అది బాగా ఉపయోగపడుతుందంటే బోర్ కూడా ఇస్తా అని చెప్పారు. అది ఇప్పుడు మొన్న ఇరవై ఎనిమిది శంకుస్థాపన మంచిదని ఏర్పాటు చేశారు. ఇది
సార్, ఎన్ని ఎన్ని లక్షల నిధులతో ఇక్కడ శంకుస్థాపన చేశారు సార్?
ఇప్పుడు కాదు, ఇప్పుడు వాళ్ళే
ఇప్పుడు శంకు ఇప్పుడు నిధులు ఎన్ని నిధులతో శంకుస్థాపన చేశారు సార్?
నిధులు నిధులంటే ఇప్పుడు ఊరికే గ్రామాలకు ఒకటి ఇచ్చాం, తర్వాత
మొత్తం ఫండ్ పది లక్షలు పది లక్షలు
పది పది లక్షలు ఫండ్ అది ఖర్చు పెడతాను.
ఈ బిల్డింగ్ కాస్ట్ ఎంత అని
బిల్డింగ్ కాస్ట్ అంటే ఎస్టిమేషన్ పది లక్షలు, ఎక్కువైనా కానీ కొంచెం ఎక్కువైనా కానీ కంపెనీ బరాయించి అందులో సిఎస్ఆర్ స్కీమ్లో గవర్నమెంట్కి చెప్తాం.
పది లక్షలు పది లక్షలు
అది ఎక్కువైతే నెక్స్ట్ దాంట్లో తగ్గించేస్తాం.
మీ సిఎస్ఆర్ దగ్గర మీరు పది లక్షలు ఇస్తారు, మిగతా అంతా గవర్నమెంట్ చూసుకుంటారు.
మిగతా గవర్నమెంట్ చూడదు, ఎక్కువైంది మళ్ళీ నెక్స్ట్ ఇయర్లో మేము అడ్జస్ట్ చేసుకుంటాం.
గవర్నమెంట్ మీరే.
అలాగే అలాగే ఈ పది లక్షలు కాకుండా మీరు పది లక్షలు రావచ్చు రాకపోవచ్చు, బోర్ ఒకటి వేయించమంటే తప్పనిసరిగా వేయించండి, పిల్లలకు ఉపయోగపడుతుంది అని చెప్పాను.
బోరు కూడా అంత స్పెషల్ రిక్వెస్ట్.
అది ఏదైనా ఉంటే కంపెనీ తరఫున కానీ ఎక్స్ట్రా అయితే అడ్జస్ట్ చేయడం కానీ, లేకపోతే నా తరఫునే నా సొంతంగా నేను చేయడం కానీ జరుగుతుంది. ఇదేంటంటే ముఖ్యంగా విద్యార్థులది, ఇక్కడ విద్యార్థి కాలేజీ విద్యార్థులు ఇదే కాకుండా వాళ్ళకి విద్యతో పాటు స్పోర్ట్స్ కూడా డెవలప్మెంట్. అండి. నేను గత ఇరవై సంవత్సరాల క్రితం ఎవరు మన కృష్ణ గారు ప్రిన్సిపాల్ ఎవరో తెలియదు, ఇంకొకరు
కృష్ణయ్య గారు ప్రిన్సిపల్.
అక్కడ హెచ్ఎం హెడ్ మాస్టర్ ఉంటాడు, మండల పరిషత్ ఉంటే.
మన బండారు దాస్ గారు ఉండేవారు అప్పుడు. ఆయన అడిగితే పదివేలు ఇచ్చి వాళ్ళకి గిఫ్ట్స్ అవి ఇచ్చాం. అది ఇప్పుడు కూడా ఎప్పుడైనా బాగా మార్కులు వచ్చిన వాళ్ళు కానీ లేకపోతే స్పోర్ట్స్ కానీ అటువంటి ఉంటే వాళ్ళని ఎంకరేజ్ చేసి, గురుకుల ఎంత ఉందా మరి గవర్నమెంట్ ఇంకా అభివృద్ధి చేయవలసిందా, గవర్నమెంట్తో పాటు పది మంది పది చేతులు వేసుకుంటే బాగా డెవలప్ అవుతుంది, విజయ బాగా వస్తుందా, ఉద్యోగాలు కూడా ఇప్పుడు కాకపోయినా ఫ్యూచర్లో దొరుకుతాయి.
గవర్నమెంట్
ఇది అది
ఈ ఈ ఐదు మండలాల పేద విద్యార్థులు ఇక్కడే చదువుతారు సార్. ఈ ఐదు మండలాల.
అది నారాయణ రెడ్డి గారు ఆ కాలేజీ గురించి చెప్తారు, చెప్పండి మీరు.